భద్రంగా దాచుకుంటాం. ఈరోజు నా జీవితాలలో పాపము మానలేని కళ్ళు ఏ దృష్టితో చూస్తున్నాం? ఏ విధంగా ఒక పురుషుని కానీ ఒక స్త్రీని కానీ ఏ విధంగా మనం చూస్తూ ఉన్నాం? నీరు లేని బావులు చేసింది. తర్వాత అస్థిరమైన మనస్సు ఏంటండి చెప్పాలి? అస్థిరమైన అంటే ఏంటి? మన మనసు ఎలాంటిదంట? స్థిరం ఉండదు. ఎందుకు ఉంటుంది? స్థిరం లేని మనస్సు. మన మనసు ఎప్పుడు ఎలా పరిగెడుతుందో తెలీదు, మన మనసు ఎప్పుడు ఉంటుందో తెలీదు. ఈ రాత్రి అనుకుంటాం రేపొద్దున్న ఆరాధనకి తొందరగా వెళ్ళిపోవాలి, లేదంటే రేపు ఆరాధనకి అసలు వర్షం వచ్చినా వరద వచ్చినా వాన వచ్చినా అందులో కొట్టుకుపోయి నేను మానకూడదని అనుకుంటాం. పొద్దున్న లేచి ఏమైపోద్ది మన మనసు? వద్దులే అమ్మా, చీకటి అయిపోయింది, ప్రార్థనకు అవసరమా? నువ్వు వర్షం వచ్చేస్తుందని ఏం అవసరమా ప్రార్థనకి? దేవునికి స్తోత్రం. వర్షంలో కూడా వస్తే మనుషులైనా చూడకపోవచ్చు, ఎవరు చూస్తారు? దేవునికి స్తోత్రం. అర్ధరాత్రి అయినా సరే వస్తే మనుషులు నిన్ను ఒకవేళ చూడకపోవచ్చు, ఎవరు చూస్తారు చెప్పాలి? ఎవరు చూస్తారు? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఏ సమయమైనా, ఏ గడి అయినా, ఎంత రాత్రి అయినా సరే దేవుని పని, దేవుని ప్రార్థన, దేవుని మందిరానికి వస్తే ఒక్క నిమిషమైనా సరే దేవుడు లెక్కిస్తాడు. దేవునికి స్తోత్రం. నీ స్థితిని ఎరిగిన వాడైనా తెలీదా దేవునికి? నువ్వెంత బాధలో వచ్చావో, ఎంత సమస్యలు దాటుకుని వచ్చావో, నువ్వు ఎంత పరిస్థితులు దాటుకుని వచ్చావో దేవునికి తెలీదా? తెలుసు. అదే దేవుడు నేను చూస్తాడు. చాలామంది రాలేని వారు ఉన్నారా? నువ్వు బలహీనమైన బాధ వచ్చినా వచ్చి అంటే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. నీ మనసు ఏమైపోతుంది అంటే అస్థిరంగా ఉంటుంది, స్థిరంగా ఉండదు. దేవుడు నమ్ముకున్నాను కదా, దేవుడు నాకు సహాయం చేస్తాడు కదా, దేవుణ్ణి ఆశ్రయించాను కదా, దేవుని ఇంత మంచిగా నేను ఆరాధిస్తున్నాను కదా, నా భక్తి నాకు ధైర్యం పుట్టించుదని నీకు ధైర్యం లేదు. అందుకే కాబట్టి నీ మనసు ఏమైపోతుంది తెలుసా? ఏం చేస్తుందని మన మనసు చెప్పాలి. వెళ్ళిపోతున్నాం ఎక్కడికి? ఏమండి ఇంకా చెప్పాలా అంటే ఇంకా ఇంకా చోట్లు ఉన్నాయిలేండి, అవన్నీ మనకెందుకు కానీ. అంటే ఎవరి మీద నమ్మకం లేక వెళ్తున్నాం మనం? చెప్పండి, ఎవరి మీద నమ్మకం లేక వెళ్తున్నాం? నిన్ను ముంచిన ఆయనే, తెలిసిన ఆయనే, నీకు నష్టం కలిగిన ఆయనే, నీకు లాభం పొందిన ఆయనే. దేవుని వలన నువ్వు నష్టం పొందుకుంటే దేవుడు నిన్ను నష్ట జాతిలో ఉంచడు కదా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నీ జీవితంలో దేవుని వలనే కానీ నీకు నష్టం ఒక ఒక్క విషయంలో కలిగితే వంద లాభాలని దేవుడు నీకు దయచేస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. గట్టిగా రెండు చేతులు పైగా చెప్దాం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఇస్తాడా ఇవ్వడా దేవుడు? ఇస్తాడా?
దేవుని కోసం ఒక్క నష్టం జరిగితే వంద లాభాలు దేవుడు నీ కోసం ఇస్తాడు. నష్టం చేసే దేవుడు కాదు, కానీ ఒక్కొక్కసారి దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. నా మీద నా కుమార్తెకి ఎంత నమ్మకం ఉంది, నా మీద నా కుమారుడికి ఎంత నమ్మకం ఉంది. పరీక్షించినప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా? ఎందుకు నీ మనసు అస్థిరమైపోతుంది? చంచలమైన మనసు మనది. ఆ మనస్సు కలిగి మనం జీవిస్తున్నాము కనుక చాలా ఆశీర్వాదాలకి, చాలా దీవెనలకు మనం వెనకబడిపోతున్నాం. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. అందరూ నిద్రపోతున్నారా?